27వ శ్లోకంలోకి వచ్చాం. మహాద్భుతమైనటువంటి శ్లోకాలు సౌందర్యలహరిలో 100 కాదండి, ప్రతిదీ అద్భుతమనే చెప్తున్నారు. ఒకటి రెండు మచ్చుక్కేమైనా చెప్తారా? ఇంక ఈ శ్లోకాన్ని పట్టుకుంటే ఇంకా మరీ ఇతరమైనటువంటి శ్లోకాలతో అవసరం లేదనేటువంటి శ్లోకం ఏదన్నా ఉందా సౌందర్యలహరిలో అంటే సర్వదా సతదా 27వ శ్లోకం జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్య క్రమణమసనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఇంతకు మించినటువంటి కరుణ ఏ గురువుకి ఉండదు, ఇంతకు మించినటువంటి వాత్సల్యం ఏ తండ్రికి పిల్లల మీద ఉండదు. అంతటి కరుణ, అంతటి వాత్సల్యం జగద్గురువులైనటువంటి శంకరాచార్య వారు మన మీద కురిపించేశారంతే. ఈ శ్లోకంతో ఒకటే విషయంతో చెప్పేసేసారు, అమ్మ నేను లేచినప్పటి నుంచి ఓకే ఆత్మసమర్పణ భావంతో నేను ప్రత్యేకంగా పూజలు చేయలేనేమో, నేను ప్రత్యేకంగా నీకోసం కూర్చోలేనేమో, కానీ మనస్సులో 26 శ్లోకాలు విన్న తర్వాత 27వ శ్లోకానికి వచ్చేటప్పటికల్లా ఏమనిపిస్తుంది? ఆత్మసమర్పణ. ఇలాంటి తల్లి నన్ను రక్షించడానికి ఉన్నప్పుడు ఈ తల్లి ఎందు నా ఆత్మని నిబిడీకృతం కనుక చేసి తదేక లగ్నంతో కనుక అమ్మవారి మనస్సు ఎందు కనుక రమించగలిగినట్లయితే, నా ఆత్మని ఆవిడకి సమర్పించగలిగినట్లయితే, ఆత్మానుభూతితో ఆత్మ సమర్పణ భావనతో కనుక నేను ఉన్నట్లయితే ఇప్పుడు నాలో ఉన్నటువంటి భావాలు ఎలా మారిపోతాయి? తల్లి నేను నీకోసం ఎక్కువ కష్టపడలేకపోతున్నాను, కానీ నువ్వు కావాలి, నీ అనుగ్రహం కావాలని నాకు అనిపిస్తోందమ్మా. ఈ భావంతో ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఎన్నో పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎంతమందితోనో మాట్లాడుతున్నా. ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడాలి, కూరలు కావాలంటే కూరల వారితో మాట్లాడాలి, ఏదైనా సమస్య వచ్చిందంటే బయట రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నటువంటి వారితో మాట్లాడాలి, ఆఫీస్లో ఆఫీస్ వాళ్ళతో మాట్లాడాలి. రకరకాల భావాలు, ఆవేశాలు, క్రోధాలు, కావేశాలు, ఇన్ని రకాల అనుభూతులతో, ఇన్ని రకాల వ్యవస్థలతో ఇంతమందితో మాట్లాడుతున్నాను. నేను మాట్లాడేటువంటి పలుకులు ఉన్నాయి చూసావా? ఆత్మసమర్పణ భావన ఎప్పుడైతే నాలో ఉందో ఈ పలుకులన్నీ వినే వాళ్ళకి నేను ఫలానా వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఫలానా వాళ్ళతో మాట్లాడుతున్నాను అనిపించవచ్చు కాక, కానీ నా మటుకు నాకు నేను మాట్లాడేటువంటి ఈ పలుకులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? లోపల ఉండేటువంటి నీ యొక్క శక్తి ప్రాణవాయువు దశవాయువుల కింద మారి ఆ ప్రాణవాయువు మూలాధార చక్రానికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఆ మనోఫలకమైనటువంటి అనాహత చక్రం దాకా వచ్చి నా మనసు చెప్పేటువంటి విషయాలన్నింటినీ విని ఆ మనస్సుకి అవగతమైనటువంటి విషయాన్ని తాను గ్రహించి ఆ గ్రహించినటువంటి విషయంతో విశుద్ధి చక్రం దాకా వచ్చి ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి విషయాలని క్రోడీకరించుకోవడం కోసం ఆజ్ఞాచక్రం దాకా వెళ్ళి ఈ బుద్ధి యందు ఉన్నటువంటి పదజాలాన్ని, భాషా స్వరూపాన్ని అంతా కూడా ఆకళింపు చేసుకుని అక్షరాల్ని పదాలుగా, పదాల్ని వాక్యాలుగా, వాక్యాలని అనంతమైనటువంటి మాటలుగా ఒక జరిలా తీసుకుని వచ్చి ఆ శక్తితో మళ్ళీ విశుద్ధి దాకా వచ్చి ఆ మాటల ప్రవాహాన్ని ఇక్కడ ఉన్నటువంటి దంతములతో, ఇక్కడ ఉన్నటువంటి దవడలతో, దాంతోపాటు ఉన్నటువంటి తాళువులు, నాలుకతో, నాలుకలతో పాటు అంతర్వాహినిగా ప్రవహించేటువంటి సరస్వతి నది, అదే లాలాజలం అని చెప్తూ ఉంటాం. ఆ లాలాజలంతో తడపబడి, దంతాలతో నొక్కబడి, దవడలతో దాన్ని బాగా పిసికి దాన్ని రకరకాల అవస్థలు దానికి గురి చేసి ఏ స్వరమైతే గాలిని ఆధారంగా చేసుకుని ఈ నోటి నుంచి దంతములను దాటి బయటికి వస్తూ ఉంటుందో, నాలిక యందు విహరించి విస్తరించి బయటికి వదలబడుతూ ఉంటుందో, అది అమ్మ అనేటువంటి ఒక అక్షరం ఒక పదంగా కనుక మారినట్లయితే ఆ ఒక్క పదం ద్వారా ఇంత దేహము కూడా పులకించిపోతూ ఉంటే ఇన్ని మాటలు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ఈ శక్తి ఇప్పుడు ఎవరిది? మాట్లాడుతున్నటువంటి నాదా? మాట్లాడేటువంటి శక్తి స్వరూపంగా నువ్వు నాలో ఉండి మాట్లాడించేస్తున్నటువంటి నీదా అని ఆలోచిస్తే ఇదంతా నీ స్వరూపమే. కనుక ఇప్పుడు ఈ శక్తి అంతా ఎవరిది? ఇంత మాట్లాడుతున్నాను, ఇప్పుడు నా పలుకులన్నీ ఏమిటి? బాహ్యంగా చూడడానికి అందరితో మాట్లాడుతున్నట్లుగా కనపడుతున్నాను, కానీ పారమార్థికంగా ఆత్మ చైతన్యంతో ఆత్మసమర్పణ భావంతో కనుక ఆలోచిస్తే అమ్మ ఇవన్నీ కూడా నేను నీకు చేసినటువంటి స్తోత్రంగా భావించు తల్లి. నా భావన ఏదన్నా కావచ్చు, మాటలు ఏమన్నా కావచ్చు, కానీ ఇంత మాటలు ఇదంతా నీ అనుగ్రహం, ఈ మాటలన్నీ నేను నీకు చేసేటువంటి స్తోత్రమే. అటువంటి భావనని నువ్వు నాకు అనుగ్రహించేసి ఇదంతా నేను నీకు చేసేటువంటి జపంగా స్వీకరించు. అలాగే చేష్టలు చేస్తున్నాను, అందరితో మాట్లాడుతూ చేతులు తిప్పుతున్నాను, రకరకాల భంగిమలు చేస్తూ ఉన్నాను, ఇవన్నిటినీ కూడా చేతులతో చేసేటువంటి భంగిమలన్నింటినీ కూడా అంగన్యాస కరన్యాసాలు అనుకో తల్లి. ఈ అంతే తప్ప నేను రకరకాల భంగిమలతో వాళ్ళని బాధపెడుతున్నాను, లేకపోతే ఇబ్బంది పడుతున్నాను, లేకపోతే ఇంకో రకమైనటువంటి నాలో ఉక్రోషాన్ని బయటికి పెడుతున్నాను అనేటువంటి భావన రానివ్వకు. ఇదంతా కూడా నేను నీకు చేసేటువంటి అంగన్యాస కరన్యాసములే తల్లి. దాంతోపాటు ఇంకోటి ఏం చేస్తున్నాను, నా తిరుగుడుంది చూసావా, ప్రపంచమంతా తిరుగుతున్నాను, లౌకికాసక్తి కోసం బానిసలా తిరుగుతూ ఉన్నాను. ఈ తిరిగేటువంటి దానివల్ల ఏమవుతుంది, ఇంద్రియాలన్నీ కూడా ఉపకరిస్తున్నాయి కనుక తిరుగుతున్నాను. ఈ తిరుగుడు ఏమవుతుంది, లౌకికమైనటువంటి జిజ్ఞాస పెంచుతోంది. కానీ ఆత్మసమర్పణ భావన ఉంది కదా, ఈ భావనతో ఇప్పుడు నా తిరుగుడంతా ఏమవుతుంది, నీకు నేను చేసేటువంటి ప్రదక్షిణ కింద తీసేసుకో. నేను ఎంత దూరం రోజంతా ప్రయాణం చేస్తూ ఉంటానో అదంతా నేను నీకు చేసేటువంటి ప్రదక్షిణే తల్లి. ఇంటి నుంచి మొదలవుతున్నాను, బయటికి వెళ్తున్నాను, రకరకాల పనులు చేసుకుంటున్నాను, చివరికి ఎక్కడికి వస్తున్నాను, మళ్ళీ ఇంటికే వస్తున్నాను. ఆనంద క్షేత్రం నుంచి మొదలెట్టి ఏ ప్రదక్షిణ అయితే చేస్తూ వస్తామో, మొత్తం దేవాలయానికి వెళ్ళాం. దేవాలయానికి వెళ్ళాక ఏమవుతుంది, అక్కడ క్షేత్రములు ఉంటూ ఉంటాయి. మనము ప్రాణము ఈ జీవముతో లోపలికి వెళ్తూ ఉంటాం. ఆ ప్రాణము నుంచి ఈ జీవుడు అనేటువంటి వాడికి కావాల్సినటువంటి క్షేత్రము ఎదురుకుండా ఉన్నటువంటి శ్రీవారి ఎదురుకుండా ఉండేటువంటి స్వరూపం. దాని నుంచి బయలుదేరతాం. బయలుదేరి మనోక్షేత్రం, మనోక్షేత్రం నుంచి జ్ఞానక్షేత్రం, జ్ఞానక్షేత్రం నుంచి ఆనందక్షేత్రం వైపుకి ప్రయాణం చేస్తూ ఉంటాం. ఈ ప్రదక్షిణ అనేటువంటిదంతా కూడా చిట్ట చివరికి దేనికి అంటే ఆనందం కోసమే. ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ ఇల్లు చేరుతూ ఉన్నాను. ఆ ఇంటి నుంచి బయలుదేరి ఇల్లు చేరేటువంటి ఈ ప్రదక్షిణ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఏదో నేను చేసేటువంటి యాత్రగా కాకుండా, నేను జరిపేటువంటి తిరుగుడుగా కాకుండా, నీ ఆలయంలో నేను చేసేటువంటి ప్రదక్షిణగా కనుక నువ్వు స్వీకరించావనుకో తల్లి, ఆనందము మహదానందము కలుగుతూ ఉంటుంది. ఆ భావన నా యందు సుస్థిరము చేస్తూ ఉండు. దాంతోపాటు ఏం చేస్తున్నాడు, అలసిపోయాను, ఇంకా నిద్రపోతున్నాను. ఆ నిద్రకు ఉపక్రమించి ఇంతసేపు మంచం మీద పడుకున్నానంటే ఏమిటి, అయ్యా అలసిపోయి ఏదో ఒళ్ళు తెలియకుండా పడుకున్నాననేటువంటి భ్రాంతి వద్దయ్యా స్వామి, నీ ఎదురుకుండా సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నాననేటువంటి భావంతో నిద్రలోకి వెళ్ళిపోయాను. ఇంకా నా జీవితంలో ఇంతసేపు సాష్టాంగ ప్రణామం ఎవరన్నా చేస్తారా? నీకు ఇంత మంచి భక్తుడు ఎవరన్నా దొరుకుతారా స్వామి? కనుక నేను చేసేటువంటి 24 గంటల్లో చేసేటువంటి ప్రతి విషయము కూడా నా సుఖముల కోసము, నా అవసరాల కోసము అనేటువంటి విషయం నుంచి నేను బయటికి వచ్చి నీకు చేసేటువంటి ఉపచారాలుగా కనుక నా స్వరూపాన్ని, నా జీవన విధానాన్ని, నా యొక్క 24 గంటల విషయాన్నింటినీ కూడా క్రోడీకరించుకుంటే ఈ సర్వ సుఖాల కోసం నేను చేసే విలాసాలన్నీ కూడా నీకు చేసేటువంటి ఉపచారములుగా కనుక నువ్వు స్వీకరించినట్లయితే నా జీవితం ధన్యము. అటువంటి మానసికమైనటువంటి అద్భుతమైనటువంటి భక్తి భావాన్ని నా యందు సుస్థిరము చెయ్యి ఈ శ్లోకంలో చెప్తున్నా. ఈ శ్లోకాన్ని చదివితే ఏం జరుగుతుందో తెలుసా? ఒక ధైర్యం వస్తుంది. ముందు మనం ఏం చేసినా ఇది అమ్మవారికి మనం కైంకర్యం చేసినట్లే అనేటువంటి భావన ఒకటి కలుగుతుంది. దాంతోపాటు తప్పు చేస్తున్నామని ఎప్పటికప్పుడు లోపల మనస్సు చెబుతూ ఉంటుంది. ఏదైనా మనం తెలియకుండా సరే మనకి ఇష్టం అది తప్పని తెలిసినా సరే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటామంటే దాని వైపుగా మొగ్గుతూ ఉంటాం. అది మనిషి యొక్క లక్షణం. అది ఆ లక్షణంతో చెడు వైపుకు వెళ్తూ ఉంటే లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపం చెప్తూ ఉంటుంది, తప్పు చేస్తున్నావు వద్దు, యువతలకు వచ్చేసి వద్దు వద్దు, ఆ మాట మాట్లాడకు, ఇలా చేయకు అలా చేయకని చెప్తూ ఉంటుంది. దాని మాట వినగలిగేటంత శక్తి దేహానికి వస్తుంది. దాంతోపాటుగా ఈ శ్లోకంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి తత్వం ఏమిటంటే, గురూపదేశంగా ఏ మంత్రాన్నైనా సరే స్వీకరించినట్లయితే ఆ మంత్ర సిద్ధి ఈ శ్లోకాన్ని విశేషంగా చదువుకోవడం వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది. అలాగే ఇంకొక రహస్యం కూడా చెప్తాను. ఈ శ్లోకాన్ని ఇన్ని రోజుల పాటని నిరంతరము కనుక ఎవరైనా పారాయణ చేసి దాన్ని ఒక నియమానుసారంగా కనుక పెట్టుకున్నట్లయితే జీవితంలో అమ్మవారిని దర్శించగలిగేటువంటి అవకాశం వస్తుంది. కాదు కాదు, అమ్మవారు స్వయంగా నడిచి మన ఇంటికి వస్తుంది. అమ్మవారు ఏదో ఒక రూపంలో మన ఇంటికి వచ్చి మనకి దర్శనాన్ని ఇస్తుంది. ఇది తథ్యం, ఇది నిజం, చేసి చూడండి, అనుభవంలోకి వచ్చి తీరుతుంది. అంత అద్భుతమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. ప్రాతకాలంలో నిద్రలేచి తూర్పు ముఖంగా కూర్చుని 45 రోజుల పాటు ఈ శ్లోకాన్ని నిరంతరము కూడా పారాయణ చేస్తూ ఉంటే ఆ చేసేటువంటి క్రమంలో ఆవు పాలని కాచి చల్లార్చి బెల్లం ముక్క వేసి కనుక అమ్మవారికి నైవేద్యం చేసినట్లయితే ఈ ఫలాలు ఆత్మజ్ఞానము, సర్వమంత్ర సిద్ధి, దాంతోపాటు అమ్మవారి యొక్క ప్రత్యక్ష దర్శనం చేసుకునేటువంటి భాగ్యం, ఇవన్నీ కూడా ఈ శ్లోకం వల్ల కలుగుతాయి. శ్లోకాన్ని ఒకసారి రాగస్వరూపంగా అనుకుందాం. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణమసనాద్యాహుతి విధిః ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణదృశ సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఇది శ్లోకం.